Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ కర్డ్ రైస్ అండి, పెరుగన్నము. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో దీనికి కావాల్సిన పదార్థాలు. నేను ముందుగా రైస్లోకి పెరుగు అలానే పాలు కూడా వేసి పెట్టేసుకున్నాను. దానిమ్మ గింజలు, మిరియాల పౌడరు, ఉప్పు, కొద్దిగా చక్కెర, కరివేపాకు, ఎండు ద్రాక్ష, గోడంబి, పోపు దినుసులు, ఎండుమిర్చి కూడా అండి, జీలకర్ర, ఆవాలు, అలానే ఎండుమిర్చి, కొత్తిమీర అండి. ముందుగా మనము పాలు పెరుగు వేసుకున్న వాటిలోకి చక్కెర, ఉప్పు, మిరియాల పౌడరు, అలానే కొత్తిమీర కూడా వేసి పెట్టేసుకున్నామండి. వేరే కడాయిలో పోపు దినుసులు, గోడంబి ద్రాక్షను కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకుందాము. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనము వీటిలోకి కరివేపాకు అయితే వేసుకుందామండి. ముందు వీటిని వేయించుకుందాము. చూడండి ఏం చక్కగా కలర్ వస్తున్నాయో. ఇప్పుడు వేగాయండి. ఇందులోకి కరివేపాకు అయితే వేసేసుకుందాము. కరివేపాకు వేసి లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనము ఎండుమిర్చిని కూడా వేసుకుందాము. ముందుగానే వేస్తే నల్లగా అయిపోతుందండి, అందుకని చివరిగా వేసుకుందాము. ఇప్పుడు ఈ వీటిలోకి మనము ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు పాలు వేసి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇది గట్టిగా ఉంది, ఇంకొద్దిగా నేను పాలు పెరుగునైతే ఇందులోకి యాడ్ చేస్తానండి. గట్టిగా ఉన్నప్పుడు బాగా మిక్స్ చేసేసుకుని ఆ తర్వాత కావాలంటే మనము పాలు పెరుగుని ఇంకొద్దిగా యాడ్ చేసేసుకోవచ్చు. ఎంత మనం వేసినా కూడా పెరుగన్నం గట్టిగా అయిపోతుంటుంది కాబట్టి మనం కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. చివరిగా దానిమ్మ గింజలతో దీన్ని మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి అందరూ కామెంట్స్ పెడుతూ ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.